హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో ఎప్పుడూ డబ్బు నిలవాలంటే ఈ అలవాట్లు తప్పక మానుకోవాలి. డబ్బు మీ ఇంట్లో ఎప్పుడూ ఉండాలంటే మీ ఇంట్లో కొన్ని వస్తువులను, కొన్ని అలవాట్లను మార్చుకోవాలి. అందులో ఒకటి, నీటిని వృధా చేయరాదు. చాలామంది ఇండ్లలో ట్యాప్ను అలానే వదిలేస్తుంటారు. నీటిని వృధా చేస్తే డబ్బు కూడా వృధాగా ఖర్చు అవుతుందట. ఎందుకంటే నీరే ఈ జగతికి దాహార్తిని తీర్చే అమూల్యమైన వనరు. అందువల్లే లక్ష్మీదేవికి ఈ విధంగా నీటిని వృధా చేసేవారంటే అస్సలు నచ్చదు. సకల దేవుళ్ళలో ముందుగా పూజించాల్సింది గణపతిని. కాబట్టి గణపతిని ఎప్పటికీ మరువరాదు. కొన్ని ఇళ్లలో పూజలో అలంకరించిన పూలను వాడిపోయినవి అలానే ఉంచేస్తుంటారు. ఈ పద్ధతి సరైనది కాదు. ముందు రోజు అలంకరించిన పూలను సూర్యోదయం కంటే ముందే తీసివేయాలి. లేదంటే దరిద్రం పట్టి డబ్బు నష్టపోతామని అర్థం చేసుకోవాలి. మనం ఇంట్లో డబ్బులు దాచిపెట్టే బీరువా విషయంలో, లాకర్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. అవి సరైన దిశలో లేకపోతే కూడా ధన నష్టం జరిగి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ క్రమంలోనే నైరుతి దిశలో మాత్రమే బీరువాలను మరియు లాకర్లను ఉంచుకోవాలని, అప్పుడే డబ్బుకు ఎటువంటి కొదవ లేకుండా ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఇంటి గోడలో పగుళ్ళు ఉన్నాయేమో చూసుకోవాలి. ఎందుకంటే ఇంటి గోడలో చీలిక ఉంటే మీ బంధంలోనూ పగుళ్ళు ఉంటాయని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ పగుళ్లను వీలైనంత త్వరగా సరిచేయించాలి. పగుళ్ళున్న గోడ సొమ్ము నష్టాన్ని సూచిస్తుంది. ఇంటి ఉత్తర దిశను సంపదకు మూలమైన కుబేరుడు పాలిస్తాడు. కాబట్టి ఇంటి ఉత్తరాన్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే గుర్తుంచుకోవాల్సిన మరో ముఖ్య విషయం ఏమిటంటే చెత్తను ఉత్తర దిశలో సేకరించడం చేయరాదు. ఒకవేళ ఇలా చేస్తే ఇంట్లో అదనపు ఖర్చులు వస్తూనే ఉంటాయి. డబ్బు కూడా వృధా అవుతూనే ఉంటుంది. అలాగే ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు బొమ్మలు, గాజు వస్తువులు ఎక్కువగా పగులుతుంటాయి. అయితే వీలైనంత వరకు ఇలా పగిలిపోయిన మరియు విరిగిపోయిన వస్తువులను పిల్లలకు దూరంగా ఉంచండి. ఎందుకంటే విరిగిన బొమ్మలు పిల్లల ఆరోగ్యానికి మంచిది కాదు. అంతేకాకుండా పగిలిన, విరిగిన వస్తువులు ఇంట్లో ప్రతికూల శక్తులను పెంచి ఇంట్లో డబ్బు నష్టాన్ని, సుఖశాంతులను దూరం చేస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.